గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మను బాకర్ ఇప్పుడు ఒలింపిక్స్ లో షూటింగ్ విభాగంలో మన దేశానికి కాంస్యం తీసుకొచ్చింది. ఒలింపిక్స్ లో గెలిచి 3వ స్థానంలో బహుమతి తీసుకొచ్చింది దేశానికి. ఇంతకు ముందు జరిగిన ఒలింపిక్స్ లో కూడా తనకు అవకాశం వస్తే అంత దూరము వెళ్ళి కరెక్ట్ గా బరిలోకి దిగి షూటింగ్ సమయానికి తన చేతిలో ఉన్న ఆ గన్ ఏదైతే ఉందో మొరాయించేసింది. ప్రతి రౌండ్ లోనూ అలానే జరిగిందండి. వయసు అంతా అప్పటికి 15-16 సంవత్సరాలు ఉంటాయి. ఎంత బాధగా ఉంటుంది ఆ వయసు పిల్లలకి. ఒలింపిక్స్ లో సెలెక్ట్ అవ్వడమే చాలా గొప్ప విషయం. దానికి ఎంతో సాధన చేయాలి, ఎంతో కసరత్తు చేయాలి, ఎన్నో వదులుకోవాలి, కుటుంబాన్ని కూడా వదిలేయాలి ఆ వయసుకే. ఇంత కష్టపడి ఇంత సెలెక్ట్ అయ్యి ఒలింపిక్స్ కు వెళ్ళి అక్కడ తన అవకాశం వచ్చి ఆ సమయానికి బరిలోకి దిగాక చేతిలో ఉన్న గన్ను మొరాయించి ప్రతి రౌండ్ లోనూ అలాగే జరిగి నిరాశగా సరిగ్గా షూట్ చేయలేక వెనక్కి తిరిగి వచ్చింది. వెనక్కి తిరిగి వచ్చాక ఏమవుతుంది? ఓడిపోయిన తర్వాత సహజమేగా ఎగతాళి చేసేవారు బయలుదేరతారు. ఎంత కష్టపడి ఆడపిల్ల కసరత్తులు చేసి గ్రౌండ్ లో మగపిల్లల్లాగా మగపిల్లలతో సమానంగా సాధనలు చేసి ఎంతో కష్టపడితే ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు కానీ ఓడిపోతే మాత్రం బాగా అయిందిలే అని ఎగతాళి చేసే నోర్లు ఎక్కువగా ఉంటాయి. పాపం ఈ అమ్మాయి చచ్చిపోదాం అనుకుంది. ఇంకేమనుకుంటుందండి టీనేజర్? అందులోనూ హర్యానా అమ్మాయి. హర్యానా రాష్ట్రంలో ఆడపిల్లల మీద విపరీతమైన వివక్ష. ఆడపిల్లలు పుట్టకూడదు, మగ సంతానం కోసమే పూజలు చేస్తారు. ఆడపిల్లల మగపిల్లల నిష్పత్తిలో విపరీతమైన వ్యత్యాసం ఉంటుంది హర్యానాలో. ఇలాంటి వ్యత్యాసాలు వద్దు అని చాలా మంది అటువైపున ఉద్యమాలు కూడా చేశారు. ఆడపిల్లల మీద వివక్ష ఎక్కువ. హర్యానాలో జాట్ మహిళలు కూడా తల మీద పరదా లేకుండా అసలు బయటకు రాకూడదు, ఇళ్లలోనే ఉండాలి, పొలాల్లోకి వెళ్ళి పొలాల్లో పనులు చేయవచ్చు హర్యానా గ్రామాల్లో. అలాంటి రాష్ట్రంలో ఒక నేవీ మర్చెంట్ కి కూతురుగా పుట్టింది ఈ అమ్మాయి. ఊర్లో ఆంక్షలున్నా సరే ఈమె తండ్రి ప్రోత్సహించాడు. ఎన్నో విమర్శలు ఎదుర్కొని కూడా కష్టపడి నేర్చుకొని ఒలింపిక్స్ కు సెలెక్ట్ అయ్యి తీరా వెళితే ఓడిపోయి తన ఊరికి వెనుదిరిగి వచ్చింది. అందరూ వెక్కిరించారు, ఏడిపించారు. ఈ అమ్మాయి చచ్చిపోవాలని డిసైడ్ అయిపోయింది. విపరీతమైన ఒత్తిడి. తన గదిలో నుండి కొన్ని నెలల పాటు బయటికి కూడా రాలేదంట. అంత డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. ఎవరిని కలవలేదు, ఎవరితో ఫోన్ లో కూడా మాట్లాడలేదు. అలాంటి స్థితి నుండి ఆ అమ్మాయి మరలా కోలుకొని బయటకు వచ్చి మరలా చక్కగా సాధన చేసి మరలా ఒలింపిక్స్ కు సెలెక్ట్ అయ్యి మరలా అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేసి కప్పు గెలుచుకొని దేశానికి ఈరోజు విజయం సాధించి తిరిగి వచ్చి అందరితోటి మన గౌరవనీయులైన భారత ప్రధాని గారితో కూడా ప్రశంసలు అందుకొని ఇవాళ విజేతగా ఆడపిల్లలందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలబడింది. చచ్చిపోవాలనుకొని రూమ్ లో నుండి కూడా బయటికి రాకుండా డిప్రెషన్ లో కొన్ని నెలల పాటు గడిపి ఈ రోజు మరలా పార్టిసిపేట్ చేసి కప్పు గెలుచుకుని దేశానికి గొప్పగా సక్సెస్ఫుల్ గా తిరిగి రావడానికి ఎవరు కారణం? ఎవరి అమ్మాయిని ఎంతటి ప్రభావితం చేశారు? ఎవరి అమ్మాయిని ఈ రోజు నిలబెట్టారు? ఎవరు ఉత్సాహము, ధైర్యము, ప్రోత్సాహం ఇచ్చారు? ఈ భయం నుండి, ఆందోళన నుండి, ఒత్తిడి నుండి ఎవరు బయటకు తీసుకొచ్చారు? అది ఆ అమ్మాయి మాటల్లోనే విందాం.
Manu, just take us through the final few moments and final few shots. What was going on in your mind?
Honestly, I read a lot of Gita and all. So what was going through my mind is just do what you are meant to do, just do what you're supposed to do, and just leave whatever the destiny, you can't control the outcome of it. So in Gita, Krishna says to Arjun that, you focus on your karma and not on the outcome of the karma. So only that was running in my head. I was like, okay, just do your thing, just do your thing and let it all be.
Manu, just take.
విన్నారు కదండి, ఆ అమ్మాయి అంత దారుణమైన స్థితిలో చనిపోవాలి అనే పరిస్థితిలో ఉన్నప్పుడు భగవద్గీత చదవడం ఆరంభం చేసిందట. భగవద్గీత చదవడం మొదలుపెట్టిన తర్వాత తనకి నిదానంగా డిప్రెషన్ అంతా తగ్గిందట. మరలా ధైర్యం వచ్చింది, మరలా ఆడాలి అని ఒక ప్రోత్సాహం కలిగింది, ఒక ఉత్సాహం వచ్చింది. అంతగా ఆ అమ్మాయిని ఉత్సాహపరిచిన శ్లోకం ఏమిటి అంటే, భగవంతుడు అర్జునుడితో చెప్తాడు కదా, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా చే సంగోస్త్వ కర్మణి. అర్జునా, నీ కర్తవ్యం నువ్వు చేయి, నీ కర్మ నువ్వు సరిగ్గా చెయ్యి, ఫలితం ఎక్స్పెక్ట్ చేయకు, ఫలితం మీద అధికారం నీకు లేదు, కర్మ చేయడం మీద నీకు అధికారం ఉంది. కాబట్టి చక్కగా ఉత్సాహంగా ధర్మబద్ధంగా ప్రయత్న లోపం లేకుండా నీ కర్మ నువ్వు చెయ్యి, ఫలితం ఇచ్చేవాడు నేను అని చెప్పాడు. చూశారు, అలాంటి శ్లోకాలే భగవద్గీత నిండా కోకొల్లలుగా ఉంటాయి. ఈ అమ్మాయి ఆ శ్లోకాన్ని పట్టుకుంది. నా ప్రయత్నం నేను చేశాను, సరే అలా జరిగింది, అందులో నా తప్పేమీ లేదు, మరలా ఇంకోసారి ప్రయత్నం చేస్తాను, ఏమవుతుంది, ఇలా ఆలోచించి ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా చక్కగా మరలా బరిలోకి దిగింది, మరలా సాధన చేసింది, మరలా ఒలింపిక్స్ లోకి అవకాశం తెచ్చుకుంది, మరలా వెళ్ళింది, ఈసారి సాధించింది. భగవద్గీత ఎందుకు చదవాలి, ఎవరు చదవాలో అర్థమయ్యే ఉంటుంది మీకు ఈ పాటికి. దయచేసి పిల్లలకి నేర్పండి. ర్యాంకు రాకపోయినా తన పక్క బెంచిలో కుర్రాడికి ర్యాంక్ వచ్చిన ఆత్మహత్య చేసేసుకుంటున్నారు. తల్లిదండ్రుల మీద కోపం వస్తే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. చెయ్యకూడని పనులు అవేమిటో కూడా తెలియని చిన్న వయసులోనే చేయడం మొదలు పెట్టేస్తున్నారు. వీళ్ళేనా చదువుకున్న తర్వాత ఉద్యోగాలు రాకపోయినా కూడా మనస్తాపమే. వచ్చిన సాఫ్ట్వేర్ ఉద్యోగంలో నుండి తీసివేస్తే కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, చనిపోవడానికి ప్రయత్నం చేయడం. ప్రేమ ఫెయిల్ అయితే అదే పని, వివాహం ఫెయిల్ అయితే అదే పని, బిజినెస్ లో దెబ్బతిని నష్టం వస్తే అదే పని, అప్పుల పాలైపోతే అదే పని. ప్రతి దానికి ఏమిటంటే ఆ పరిస్థితుల్లో నుండి ఎస్కేప్ అయిపోవడము, లేదనుకుంటే ఆత్మహత్య చేసుకోవడం సింపుల్ గా. ఇలాంటి పరిస్థితుల్లో నుండి భగవద్గీత మనల్ని బయట పడేస్తుందండి. కొందరు అంటారు, ఇప్పటికి కూడా విమర్శిస్తూ ఉంటారు, దేవుడిని ఫలితాల కోసం పూజలు చేయకూడదు అని చెప్తుంది సత్యభామ. సత్యభామ చెప్పడం లేదు, పరమాత్ముడే చెప్తున్నాడు. ఫలితం మీద నీకు అధికారం లేదు, ఫలితం ఆశించొద్దు అని. మరి ఏం జరిగినా భగవంతుడిని అడగకూడదా అంటే ప్రార్థించవచ్చు. నాకు ఈ ఫలితం కావాల్సింది అని ఆశించడం వేరు, భగవంతుడిని ప్రార్థించడం లేదా శరణాగతి చేయడం వేరు. ఉదాహరణకి నా పిల్లడికి కాస్త ఆరోగ్యం బాగాలేదనుకోండి, భగవంతుడిని అడగకూడదు అని అడగకుండా ఉంటామా? ఖచ్చితంగా వాడికి బాగా ఇలా చూడు స్వామి, ఆశీర్వదించు, అనుగ్రహించు పరమాత్మను ప్రార్థిస్తాం. పరమాత్ముడే భగవద్గీతలో చెప్పాడు, ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. ఏదో దుఃఖంలో ఉన్నవాడు ఆర్తుడు, నన్ను గురించి తెలుసుకోవాలనుకునే జిజ్ఞాసు. అలాగే అర్ధార్థి, ఏవో కోరికలుండి నన్ను అర్థించేవాళ్ళు. వీళ్ళందరూ నాకు భక్తులే, కానీ జ్ఞానీచ భరతర్షభ, జ్ఞాని ఉన్నాడు చూసావు, అతను నాకు చాలా ప్రియమైన వాడు అర్జున. జ్ఞాని అంటే ఎవరు అంటే రకరకాల ఫలితాల కోసం వెంపర్లాడేవాడు కాదు, పరమాత్మ కోసం మాత్రమే వెంపర్లాడేవాడు. ఒక్కొక్క ఫలితం కోసము, ఒక్కొక్క పని కోసము, ఒక్కొక్క సమస్య పరిష్కారం కోసము ఒక్కొక్క పూజ. ఇలాగ మీరు ఎన్ని రోజులు ఎన్నని చేసుకుంటూ పోతారండి? అతిగా చేశారంటే ఓవర్లోడ్ అయిపోతుంది, ఒక రోజుకు మీకే విసుగొచ్చేస్తుంది. అందుకే భగవద్గీత చదవండి, మనల్ని బాగు చేస్తుంది, ఉద్ధరిస్తుంది, మన రాత గీత మారుస్తుంది. పిల్లలకు నేర్పించండి. నిత్య పూజ ఎలాగో అందరము చేసుకుంటాం, భగవంతుడిని అందరూ ఆరాధిస్తారు. ఏమైనా కష్టమో సమస్య వస్తే భగవంతుడిని అందరూ ప్రార్థిస్తారు కూడా, అందులో తప్పేమి లేదు, అలా చేయాలి. కానీ ఈ సమస్యకు ఆ పరిష్కారము, ఆ సమస్యకి ఈ పూజ, ఈ కష్టాలకు ఆ పారాయణలు, ఆ ఇబ్బందులకి ఈ మంత్ర జపాలు, ఈ పిచ్చి వదిలేసి అందరూ భగవద్గీత పట్టుకోండి. అన్ని కష్టాల్లో నుండి, భయాల్లో నుండి, ఆందోళనలో నుండి, ఒత్తిడుల్లో నుండి, రకరకాల మానసిక రుగ్మతలలో నుండి, అదుపులేని పిచ్చి కోరికల్లో నుండి, అరిషడ్ వర్గాల్లో నుండి కూడా భగవద్గీత మనల్ని బయటపడేస్తుంది. ధర్మబద్ధంగా నైతిక విలువలతోటి ఉత్సాహవంతంగా ధర్మబద్ధమైన కర్మ చేసుకుంటూ బ్రతకడానికి ఒక మంచి మార్గం భగవద్గీత చూపిస్తుంది. చక్కగా మీరు ప్రతిరోజు పారాయణం చేయండి, దానిలో తెలిసిన విషయాన్ని ఆచరించండి, తర్వాత పిల్లలకు కూడా నేర్పించి వాళ్ళు కూడా ఆచరించేలా చేయండి. ఈరోజు భగవద్గీత చదివి ఆ దారిలో వెళ్ళిన ఒక అమ్మాయి భారతదేశానికి పతకం తీసుకొచ్చింది, భారతదేశం గర్వపడేలా చేసింది. ఇలాంటి ఆడపిల్లలు మగపిల్లలు బోలెడు మంది తయారవుతారండి భగవద్గీత కానీ నేర్పించామంటే. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి భగవద్గీత నేర్పించండి. నేర్పించడానికి ముందు మనం చదివి, మనం ఆచరించి, మనం ఆచరించింది వాళ్ళకు నేర్పాలి. మనం మానేసి కేవలం వాళ్ళని చదవండి రా అంటే వాళ్ళు చదవరు, అలా ఉపయోగపడదు. మనుబాకర్ లాంటి అమ్మాయిలు అబ్బాయిలు కూడా మన దేశంలో బోలెడు మంది తయారవ్వాలి. మన దేశానికి ఎన్నో పథకాలు తీసుకురావాలి, మంచి పేరు తీసుకురావాలి. భావి భారతము దేశానికి ఉపయోగపడేలా ఉండాలి, చల్లగా ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.